జనగాం నుంచి సిద్దిపేట రోడ్ అండి ఇది. ఈ రోడ్డుకు మనకు ఒక 10 గుంటల సైడ్ ఇది. ఈ కని కనబడుతుంది కదా, ఈ కని దగ్గర నుంచి రోడ్ ఫేసింగ్ మనకు దాదాపుగా 70 ఫీట్లు, 75 ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగే. 10 గుంటల సైడు. ఇటు సిద్దిపేట వెళ్ళిపోతుంది. ఈ 100 ఫీట్ రోడ్ ఇది. 10 గుంటలు. మనకు మండల్ టౌన్ నుంచి 3 కిలోమీటర్ దూరం ఉంది. మనకు విలేజ్ కనబడుతుంది చూడండి అక్కడ. ఈ 100 ఫీట్ రోడ్కే ఉంటుంది విలేజ్. విలేజ్ ఒక 100 మీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. 10 గుంటలు ఇది. జనగాం డిస్టిక్ మనకు ఒక 15 కిలోమీటర్ దూరం ఉంటుంది ఇది. మనకి కని దగ్గర నుంచి, ఆ కని దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇది. ఈ కని వరకు రోడ్ ఫేసింగ్ 100 ఫీట్ రోడ్కి సిద్దిపేట టు జనగాం రోడ్ ఇది. మనకి సైడ్ దగ్గర నుంచి చేర్యాల ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్ దూరం ఉంటుందండి. దీని చుట్టూ అంతా పొలాలు ఉన్నాయి. ఓ విలేజ్ కనబడుతుంది, అదే విలేజ్. 10 గుంటలు ఇది. రెడ్ సాయిల్ భూమి.